హాయ్ అందరికీ. మీరు చూసే ఉంటారు వీడియోలో, ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అమెరికాలో ఒక యాక్సిడెంట్ జరిగింది. ఒక యూటర్న్ తప్పుగా తీసుకోవడం వల్ల ముగ్గురు ప్రాణాలు పోయాయి. యూటర్న్ తీసుకోవడం తప్పే, కాకపోతే ఒక చిన్న యూటర్న్ వల్ల ముగ్గురు ప్రాణాలు పోయాయి. అయితే అతనికి తీసుకున్న వ్యక్తికి 45 సంవత్సరాలు జైలు శిక్ష చేశారు. 45 సంవత్సరాలు అంటే చిన్న మాట కాదు. అయితే ఈ వీడియో ఎందుకు తీశానంటే చాలా మంది నాకు మెసేజ్ చేశారు, అన్న మేము కూడా వస్తాం, నాకు ఇంట్రెస్ట్ ఉంది, నాకు ఫోర్ వీల్ డ్రైవింగ్ ఉంది అన్న, నేను అక్కడికి వచ్చి నేర్చేసుకుంటా. వాళ్ళ కోసంగా చెప్తున్నా, తప్పుగా అయితే అనుకోబాకండి. కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే ఉండకూడదు. నేను చెప్పేది తప్పుగా అయితే తీసుకోకండి. ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటే మనకే ఇబ్బంది. స్కిల్ అనేది మన స్కిల్ ఎప్పుడన్నా సరే ఎక్స్పీరియన్స్ ఎవరిని మోసం చేయదు. స్కిల్ డెవలప్మెంట్, నీ స్కిల్ నువ్వు డెవలప్మెంట్ చేసుకో. ఇక్కడికి వచ్చి యూరోప్లో వచ్చి నీకు డ్రైవింగ్ అవన్నీ ఎవరు నేర్పియరు, ఎవరు చెప్పరు. యూరోప్కి వచ్చినాక ఒక రెస్పాన్సిబిలిటీగా నీకు బండి ఇస్తారు, నువ్వే చూసుకోవాలి. ఏ తప్పు జరిగినా నువ్వే, లోడింగ్ నీదే రెస్పాన్సిబిలిటీ, అన్లోడింగ్ నీదే రెస్పాన్సిబిలిటీ, ఇక్కడ వెహికల్ నీదే రెస్పాన్సిబిలిటీ, సో సేఫ్టీ నీదే రెస్పాన్సిబిలిటీ. ఇక్కడ ఎలా ఉంటాయంటే శాలరీలు అయితే ఎక్కువ ఉంటాయి, అలా దానికోసం మనం ఇక్కడికి వస్తాం. అలాగే ఇక్కడ ఏమైనా తప్పు చేసే శిక్షలు కూడా అంతే ఎక్కువగా ఉంటాయి. అనవసరంగా ఒకడు చేసిన తప్పుకి ముగ్గురు జీవితాలు బలైపోయాయి, అతని జీవితం బలైపోయింది, అతని ఫ్యామిలీ జీవితం కూడా బలైపోయింది ఒక్క యూటర్న్ వల్ల. డ్రైవింగ్ ఎప్పటికప్పుడు కొత్త లెసన్ మనకి నేర్పిస్తూనే ఉంటుంది. డ్రైవింగే కదా నేర్చేసుకుందాం, తోలేద్దాం, ఆడికెళ్ళి నేర్చుకుంటా అనే ఓవర్ కాన్ఫిడెన్స్ మాటుకొని పెట్టుకోకండి. ఎవరైతే యూరోప్కి రావాలనుకున్నారో ఇండియాలోనే మీ స్కిల్ డెవలప్మెంట్ చేసుకోండి. పక్కా మీ స్కిల్ పర్ఫెక్ట్ అయిన తర్వాతే యూరోప్ రావడానికి ప్లాన్ చేయండి. అంతేగాని ఆడికెళ్ళి నేర్చుకుందాం, నేను తోలేను, ఫోర్ వీలర్ తోలేను, నేను ట్రాక్టర్ తోలేను అంటే కుదరదు. ఇది మన దేశం కాదు, పట్టించుకోకుండా. బయట దేశాలు ఎలా ఉంటదంటే ఇండియన్ వ్యక్తి ఏదన్నా తప్పు చేస్తే దాన్ని భూతద్దంలో పెట్టి చూస్తారు. అలాంటి యాక్సిడెంట్లు ఇంతకుముందు ఎన్నో జరిగాయి, కానీ అది పెద్ద షో అవ్వలే. మన ఇండియన్ వ్యక్తి చేసిండే కదా దాన్ని, అందుకని అంత పెద్ద షో చేస్తారు. ఏదన్నా సరే బయట దేశాల్లో వైట్ అండ్ బ్లాక్ అని ఉంటది కదా, ఆ టైప్ లో మనం బ్లాక్ రూపంలోనే మనల్ని చూస్తారు. అందుకని trucking రావాలనుకున్న వాళ్ళు యూరోప్కి మీరు ఇండియాలోనే పర్ఫెక్ట్గా అయ్యి ట్రై చేయండి. Okay, bye bye.